ఇవిగో మేమైతే నాలుగైదు బిస్కెట్లు తీసుకుని అయితే ఈ లోపల ఉన్నవైతే మొత్తం గుండు గుండు చేసుకొని పాల ప్యాకెట్ వేసుకొని అయితే బిస్కెట్ ఐస్ క్రీమ్ అయితే చేస్తున్నాము. ఈ వీడియోలో అయితే మొత్తం అయితే తయారు చేసుకుని అయితే చూపిస్తాము. ఏ విధంగా వచ్చిందో చూపిస్తున్నాము. దీంతో బిస్కెట్ మొత్తం అయితే ఇది మొత్తం 7 బిస్కెట్లు అయితే తీసుకున్నాము. ఈ 7 బిస్కెట్లు ఈ ఒక్కొక్కటైతే ప్యాకెట్లు అయితే తీసేసుకొని మొత్తం బిస్కెట్లు అయితే నలిపేస్తున్నాం. ఇవి ఉంది కదా, ఇవైతే చింపేస్తున్నా. ఇవి ఈ లోపల ఉన్నవైతే తీసేయకుండా ఇది మొత్తం గుండు చేసేయడమే. ఇవి లోపల చూసారు కదా, గుండ గుండ ఈ విధంగా. ఇలా కాకుండా ఇంకా నున్నగా వచ్చేటట్టుగా అయితే గుండు చేసేయాలి. అప్పుడే పాలు పోస్తే మొత్తం కలుస్తుంది. బిస్కెట్లు అయితే మొత్తం పిండి పిండి చేస్తాము. లోపల చూసారు కదా, ఇదిగో ఈ విధంగా అయితే గుండు గుండు చేసినాము. ఇదొకటి. ఇవైతే చింపలేదు, మామూలుగా చేతులతో నలిపి నలిపి మొత్తం గుండు అయిపోయింది. ఇక చింపలేదు, చింపుతున్నాము. అలాగే ఇవి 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 మొత్తం అయితే ఒకే దగ్గర ఉంచుకొని బర్నికి పళ్ళను ముక్కు ముక్కలు చేసుకుని ఎలాగైతే ఐస్ క్రీమ్కి పుల్లులు పెడతామో ఆ విధంగా పుల్లులు పెట్టుకుని అయితే ఇది చింపుకొని ఒక గ్లాసుల్లో వేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచేస్తాము ఒక 5-6 గంటలు. అప్పుడు కాకైతే అది ఐస్ అయిద్ది. ఈ కర్రపళ్ళు చూసారు కదా, ఇది బర్నికి పళ్ళు. మేమైతే పొద్దు పొద్దున్న అయితే వీటితోనైతే బ్రష్ చేస్తూ ఉంటాము. పర్లకర్ల మీ ఈ ఆకలి చూస్తేనే మీ అందరికీ అర్థమైపోయి ఉండాలి. ఈ పర్లకర్లే ఎందుకు తీసుకున్నానంటే ఇది అయితే ఏ వాసన అయితే ఉండదు, ఏ కస అయితే ఉండదు. మిగతా కర్రలు ఏదైనా వేసుకున్న కర్రల పుర్లు అయితే అది స్మెల్ వచ్చేస్తుంది. అందుకే ఈ కర్రలు అయితే తీసుకున్నాను. ఇవి పుల్లులు అయితే నాకైతే వేడి తీసుకున్నాను. మొత్తం అయితే ముక్కు ముక్కలు చేసుకొని ఇప్పుడు ఈ పుల్లుల సాయంతోనైతే ఐస్ క్రీమ్ అయితే తయారు చేయడానికి అయితే అవుతుంది. మేమైతే ఈ పాల సాయంతోనే అయితే ఐస్ క్రీమ్ అయితే తయారు చేస్తున్నాము. ఇవైతే గ్లాసులు, ఇవి బిస్కెట్లు. ఇందులోనైతే పాలు అయితే పోస్తున్నా.
ఇవి పాలైతే వేసుకొని ఇలా కర్ర పుల్ల ఎట్టేసుకొని అయితే ఒక గ్లాసులో పెట్టడమే ఇలాగ. ఇదొకటి. మళ్ళీ ఈ బిస్కెట్లో ఈ పాలు, మళ్ళా ఒక కర్ర, ఇందులో ఒక కర్ర. మనము పాలు ఎంత సరిపోద్ది అనుకుంటామో అంతే వేయాలి. ఒక్కొక్క బిస్కెట్కి ఒక్కొక్క గ్లాసులో అయితే వేస్తాము. ఇప్పుడు గ్లాసులో వేసినవి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టడమే. ఒక 3 గంటల సేపు అయితే ఇవి మొత్తం అయితే ఐస్ అయిపోద్ది. 3 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నా. ఇదా ఈ ఫ్రిడ్జ్లోనే. ఇవి ఇలా 6 గ్లాసులు అయితే లోపల అయితే వేసేస్తున్నా. కొద్దిగా పవర్ అయితే పెంచుతున్నా. పవర్ పెంచితే వేరంగా అయిపోద్ది. మొత్తానికి ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేస్తాను. చూడండి, పొగలు అయితే వస్తున్నాయి. శాంపుల్గా ఒకటి తీస్తున్నాను, పర్వాలేదు. ఇవైతే గడ్డ కట్టింది, ఇవి తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేట్లో అయితే ఒక్కొక్కటి తీసేసుకొని బయట తీసేస్తున్నా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిన బిస్కెట్ ఐస్ క్రీమ్ అయితే తీస్తున్నాను. అది ఏ విధంగా అయిందో చూపిస్తాను. ఇప్పుడు ఇందాక చూసేటప్పుడు అయితే కొద్దిగా అయితే గట్టిగా అయి ఉండేది, అందుకే ఇప్పుడైతే అవి తీసేసుకొని చూపిస్తాను. మొత్తం ఆరేసినాము, కానీ అయితే ఇంకొకటి అవ్వలేదు. 5 అయింది, 5 గట్టిగా అయింది. ఈ గట్టిగా అయింది మాత్రమే అయితే తీసుకొని ప్లేట్లో వేసుకొని బయట తీసుకొని ఈ కవర్ అయితే తీసేసుకొని ఈ పుల్లలు చూస్తారు కదా ఎలా వేసినాం అలాగే ఉంది. మొత్తం తీసేసుకొని ఏ విధంగా అయిందో చూపిస్తా.
ఇది ఒక ఐస్ క్రీము. ఇది రెండో ఐస్ క్రీము. ఇది మూడో ఐస్ క్రీము. చూడండి, మొత్తం అయితే కవర్లో నుంచి గ్లాస్ నుంచి అయితే బయట తీస్తాను. ఏ విధంగా షేప్ అయితే కరెక్ట్గా రాలేదు, కానీ biscuit ఐస్ క్రీమ్ అయితే biscuit ఐస్ క్రీమ్ లాగే వచ్చింది. ఇది ఇక్కడ ఒకటి, మొత్తం ఐదు అయితే తీసిన, ఇంకొకటి ఉండిపోయింది. మీలో ఇలా ఎంతమంది తయారు చేసుకొని తిన్నారో, అలాగే టేస్ట్ ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. మేమైతే ఈ విధంగా తయారు చేయడం ఇదే మొదటిసారి. షేప్ అయితే బాగానే వచ్చింది. టేస్ట్ అయితే ఏ విధంగా ఉందో తిని చూపిస్తాం. బా, పాలకి బిస్కెట్కి వేరే లెవెల్.